చాలాసార్లు మనము మనకు అవసరం లేని, ఉపయోగం లేని పనుల దూరి మన టైం, రిసోర్సెస్, పైసలు వేస్ట్ చేసుకొని చాలా సఫర్ అవుతాం. మనకు తెలుసు దాంట్లో దూరొద్దని, కానీ దూరుతాం. లాస్ట్ దాకా ఉండి పిచ్చోళ్ళమైనా రాని అనుకుంటాం. మనకు తెలిసి ఉంటుంది తప్పని, but still we do it. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నా, కానీ ఫస్ట్ ప్లీజ్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెక్సాస్లా కోల్మెన్ అనే ఊర్లో ఒక హస్బెండ్ వైఫ్, ఆ వైఫ్ వల్ల మదర్ ఫాదర్, ఈ నలుగురు కూర్చొని డామినోస్ అనే గేమ్ ఆడుతుంటారనమాట. టెక్సాస్లో సమ్మర్లు మామూలుగా ఉండవు, బ్రూటల్ ఉంటాయి, ఎండలు చంపేస్తాయన్నమాట. ఆ డెజర్ట్ ఏరియాలో చచ్చిపోతాం. అంత ఎండలో వీళ్ళు కూర్చొని ఇట్లా గేమ్ ఆడుతుంటారు ఇంట్లో. ఆ ముసలోనికి, అదే ఆ మనిషి ఫాదర్ లా ఏదైతే ఉంటాడు కదా, వానికి ఏం లేస్తుందేమో సడన్గా, డిన్నర్కి మనము Abilene అనే ఊరికి వెళ్దామంటాడు. ఫిఫ్టీ మైల్స్ డ్రైవ్ అది, ఇంట్లో బోర్ కొడుతుంది, అట్లా పోయి డ్రైవ్కి డిన్నర్ తినేసి వద్దామని అంటాడు అనమాట. అట్లా ఫాదర్ ఇన్ లా సజెస్ట్ చేయగానే ఆయన కూతురు, ఆ డాడీ మంచి ఐడియా, వెళ్దాం పదండి అని అంటది. ఆ హస్బెండ్కి అస్సలు పోయే ఇంట్రెస్ట్ ఉండదు. ఆ ఎండకి, ఆ వేడికి, ఆ డస్ట్కి, ఆ ఫిఫ్టీ మైల్స్ డ్రైవ్ ఉట్టి తిండి కోసం నేను రాను అనుకుని వాడి మనసులో అనుకుంటాడు, కానీ అట్లా అనలేడు కదా. బయట ఏమంటాడంటే, సరే వెళ్దాం కానీ ఒకసారి మీ అమ్మని అడుగు, మీ అమ్మ ఏమంటది, ఆమె ఒపీనియన్ కూడా తీసుకో, ఆమె వెళ్దామంటే వెళ్దాం అని అంటాడు అనమాట. అక్కడ వాళ్ళ మదర్ ఇన్ లా వెంటనే రెడీ అవుతుంది. హస్బెండ్ అన్నాడు, కూతురు అన్నది, అల్లుడు అంటుండు అనగానే ఎట్లనో అంటా నేను నేను కూడా Abilene పోయి చాలా రోజులైంది అని చెప్పేసి నలుగురు తయారవుతారు. అందరు కలిసి ఆ ఎండల ఆ వేడిలా కార్లో బయలుదేరుతారు. ఫిఫ్టీ మైల్స్ పోతారు, ఆ రెస్టారెంట్లో తింటారు, ఫుడ్ బక్వాస్ ఉంటుంది, తిరిగి వస్తారు. ఈ మొత్తం ట్రిప్పు రావుడు పోవుడు కలిపి వాళ్ళు అక్కడ తినడం అదంతా కలిపి ఫోర్ అవర్స్ ఎండ వేడి ఎగ్జాస్షన్. మంచి ఎక్స్పీరియన్స్ కానే కాదు అది, అసలు వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట అది. ఇక ఇంటికి రాగానే ఏదో ఒక కాన్వర్సేషన్ చేయాలి కదా అని చెప్పేసి ఆ కూతురు ఏమంటదంటే, ఆ చాలా మంచిగా అయింది కదా, చిన్న ట్రిప్, డిన్నర్ డిన్నర్ కూడా చేసి వచ్చినామని చెప్పి అంటారు అనమాట. అనగానే వాళ్ళమ్మ ఇమీడియట్లీ, ఏం బాలే, వేడి ఫుడ్ బాలే, రెస్టారెంట్ బాలే, డ్రైవ్ బాలే, ఎండ డస్ట్ గిస్ట్, నాకేం మజా రాలే, ఉత్త ఇంట్లో కూర్చుంటే అయిపోయేది అని చెప్పి అంటారు అనమాట. అల్లునికి ఇదే ఛాన్స్. వాడేమంటాడంటే, ఆ మీ అందరినీ సాటిస్ఫై చేయడానికి నేను వచ్చినా కానీ నాకేం పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్లో టైం వేస్ట్ అనిపించింది, నాకు కూడా వేస్ట్ అంటాడు. నెక్స్ట్ ఏమో father in law main idea ఇచ్చిందే ముసలాయన. ఆయన ఏమంటాడంటే, ఎందుకు పోయినాం అసలు, అసలు బుద్ధి ఉందా మనకు, అంత దూరం ఎవడని పోతాడా ఇంత ఎండలా, టైం వేస్ట్ అసలు, ఏమైనా ఉట్టి బొరగొడుతున్నా ఏదో ఒక మాట వరుస కన్నా, మీరేమో అందరు తయారయ్యో అని చెప్పి అన్నారు అని చెప్పి అంటాడు. ఎప్పుడైతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కలెక్టివ్లీ ఒక డిసిషన్ మీద అగ్రి అవుతారు, కానీ ఇండివిజువల్లీ పర్సనల్లీ ఆ డిసిషన్కి అగేన్స్ట్ ఉంటారో దాన్నే Abilene paradox అంటారనమాట. దీనికి బిగ్గెస్ట్ రీజన్ ఏంటంటే మనకెవ్వరికి నో చెప్పనికి రాదు. నో చెప్పడం ఈజీ కాదు, especially in groups. First factor ఏంటంటే దానికి భయం. అందరు ఎస్ అంటుండ్రు, నేను ఒక్కడిని నో అంటే ఏమవుతుందో, అందరు ఏమనుకుంటారో అని చెప్పి ఒకటి. నా ఒపీనియన్ వేరే వాళ్ళ దానికంటే డిఫరెంట్ ఉంటే ఎట్లా, అందరు నా గురించి ఏమనుకుంటారో, అది ఇంకొక ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ఒక గ్రూప్లో ఉన్నప్పుడు మన ఇండివిజువాలిటీని మనం కోల్పోతాం.
అందరితో ఉండాలి, అందరు మనతో అగ్రి కావాలి, మనం అందరితో అగ్రి కావాలని ఒక అన్నోన్ ప్రెషర్ ఉంటుంది. దానివల్లే సగం చచ్చిపోతాం మనం. దీంట్లో ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే, ఒక గ్రూప్లో ఒక డిసిషన్ తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో ఒక అతను ఒక పాపులర్ గ్రూప్లో పాపులర్ ఉన్న పర్సన్ ఒకవైపు ఓటేసిండు అనుకో, వాడిని ఇంప్రెస్ చేయడానికి మనం కూడా వాన్ లెక్క ఓటేస్తాం అనమాట. మన ఇండివిజువాలిటీ ఏముండదు అక్కడ, గ్రూప్ డైనమిక్స్ అంతే. వాడేసిండు మనం అటే పోవాలి, వాడిని ఇంప్రెస్ చేయాలా. ఇది ఇంకొక ప్రాబ్లం. అసలు మనం ఎవరినైతే ఫాలో అవుతున్నాం వాన్ ఓటైనా అసలు ఆనెస్ట్ ఉంటుందా? ఆ క్లారిటీ ఉండదు మనకు. జస్ట్ వన్ ఫాలో అయిపోవాలి అంతే. కాన్ఫ్లిక్ట్ అవాయిడ్ చేయడానికి చాలా మిస్టేక్స్ చేస్తాం మనం. దాంట్లో ఇదొకటి, నోరు తెరిచి చెప్పేయడం బెటర్ ఎప్పుడైనా సరే. నో అంటే నో, ఎస్ అంటే yes, but your opinion, voicing your opinion is very important. నేను చెప్పిన స్టోరీలా నలుగురులా ఎవడో ఒకటి నోరు తెరిచి ఏ ఇప్పుడే మొత్తంలో లైట్ తీసుకోండి అన్నా కానీ వాళ్ళు వెళ్ళేటోళ్ళు కాదు. ట్రిప్ సేవ్ అయ్యేది కదా, అనవసరంగా సఫర్ అయినారు వాళ్ళు, ఫోర్ అవర్స్ వేస్ట్. పోనీ ఫుడ్ బాగుందా అంటే అది కూడా బాగాలేదంట అక్కడ. సో ఆ నలుగురికి ఛాన్స్ ఉండే, ఆ ఛాన్స్ నో చెప్పడానికి, they could have save the trip, కానీ చేయరు. That is what is Abilene paradox. Next time ఇంకొక స్టోరీతో మళ్ళీ కలుస్తా, బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.